హాయ్ అండి, welcome to my channel. పల్లెటూరి పద్ధతిలో తోటకూర ఫ్రై చేస్తున్నా. తోటకూర ఒక ఐదు కట్టలు తీసుకున్నా, సన్నగా తరుక్కొని కడిగి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఒక రెండు తీసుకున్నా. ఉల్లిపాయలు కడిగి సన్నగా తరిగి పెట్టుకున్నా. ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, మినపగుండ్లు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నా. తోటకూర కూడా రెండు మూడు సార్లు కడిగి తరిగి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మిరపకాయలు వేసుకోవాలి. తోటకూర ఫ్రై ఇలా చేసుకోండి. అన్నం, చపాతీ, జొన్న రొట్టెలకి బాగుంటుంది. మిర్చి వేగినాయి. ఇప్పుడు తాలింపు సామాన్ అంతా ఆయిల్లో వేసుకోవాలి. ఈ తాలింపు అంతా ఒకసారి కలబెట్టుకుందాం. ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా అందులో వేసుకొని కలబెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా అందులో వేసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు తోటకూర కొంచెం కొంచెం తాలింపులో వేస్తూ కలుపుకోవాలి. అడుగు మాడకుండా కలుపుతూ ఉండాలి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా నిదానంగా కలబెడుతూ ఉండాలి.
మొత్తం తోటకూర అంతా వేసి కలబెట్టుకోవాలి. ఇందులో వాటరు అసలే పోయొద్దు. మనం తోటకూర అంతా కడిగినాం కదా, ఆ వాటర్తోనే కూర అంతా ఉడుకుద్ది. కూర అంతా దగ్గరకు అయింది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మూత తీసి ఒకసారి కూర అంతా కలబెట్టుకుందాం. ఇందులో కొంచెం కారం, ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు కారం అంతా కలుపుకోవాలి. కలబెట్టడం అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర అంతా ఉడుకుతుంది. వాటర్ కూడా అంతా బయటకు వచ్చింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇట్లా కలపడం వలన కూర మాడిపోకుండా ఉంటుంది. కూర అంతా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలో మార్చుకుందాం. చూడండి, అంత తోటకూర ఉడికి కొంచెం అంత అయింది. మీరు ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.